శ్రీమతి రామానుజాయ ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయర్ తిరువళ్ళేశరణం. అందరికీ తిరిగి తిరుప్పావై అనుభవానికి స్వాగతం. ఈరోజు మనం చూసుకోబోయే పాశురం పుల్లిన్ వాయ్ కీండానై. దీని యొక్క అవతారిక మనం చూసినట్టయితే మన పైన అంటే తన నేత్ర సౌందర్యంతో పెరుమాల్ని ఆ ఆకట్టుకునే ఒక లక్షణం కలిగినటువంటి ఆ గోపికని నిద్రలేపుతుంది. ఈ గోపిక కూడా మిగతా గోపికల్లాగానే మన పైన పెరుమాళ్ళకి ప్రేమ ఉంటే తానే వస్తాడు కదా, మనం ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు అనే విషయాన్ని చెప్తుంది. అలానే ఇప్పుడు నిన్నటి పాశురంలో రామావతారానికి వెళ్ళినటువంటి గోపికలు తిరిగి వెంట వెంటనే కృష్ణావతారానికి వచ్చేసారనమాట, కృష్ణుని వదిలిపెట్టి ఉండలేక. మనం ఆ పాశురాన్ని చూద్దాము. పుల్లిన్ వాయ్ కీండానే పొల్లా అరక్కనై కిళ్ళి కళందానే కీర్తిమై పాడిపోయ్ పిల్లగళ్ళారం பாவை கழம்புக்கார் வெள்ளையெழுந்து வியாழம் முழங்கிற்று புள்ளும் சிலம்பினகான் போதரை கண்ணினாய் குள்ள குளிர குழைந்த நீராடாதே பள்ளி கிழத்தியோ பாவாய் நீ நன்னாளால் கள்ளம் தவிர்ந்து கலந்தேலோர் எம்பாவாய். ఆశ్రమం యొక్క ప్రతిపదార్థం చూద్దాం. పుల్లిన్ వాయ్ కీండానై పక్షి రూపంలో ఉన్నటువంటి ఆ బకాసురుడిని వాడి నోటిని ఇలా రెండు చేతులతో చీల్చినటువంటి వాడు పుల్లిన్ వాయ్ కీండానై. పొల్ల అరక్కనై అంటే దుష్టుడైనటువంటి రావణాసురుడు రాక్షసుడు, నీచుడైనటువంటి రాక్షసుడు అయినటువంటి రావణాసురుడిని పొల్ల అరక్కనై కిళ్ళి కళందాని కీర్తిమే పాడిపోయి. అదేదో పెద్దగా శ్రమ పడలేదంట. బకాసుర వధ అప్పుడైనా నోరు చీల్చడానికి కొంచెము శ్రమపడ్డాడేమో కానీ ఆ పది తలల పురుగు అనేటువంటి రాక్షసుణ్ణి పొల్ల అరక్కనై కిళ్ళి కళందాని కీర్తి పాడిపోయి వాడి యొక్క తలల్ని అదేదో ముండం నుంచి వేరు చేయడం ఎలా వేరు చేస్తున్నారంట అంటే, మనం సాధారణంగా మన దగ్గరికి ఏదైనా చిన్న పురుగులు వచ్చాయనుకోండి, పురుగులు ఇలా నలిపేస్తాం కదా, నులిమేసేస్తాం. అలానే కిళ్ళి కళందాని కీర్తి పాడిపోయి అటు అలా ఈ పె పెరుమాళ్ళు కూడా ఏం చేస్తాడంట అంటే ఈ రావణాసురుడు, బకాసురుడు ఇటువంటి రాక్షసులందరినీ కూడా అలా సంహరించేస్తారంట. కీర్తిమై పాడిపోయి అక్రమాన్ని కీర్తిద్దాము, కీర్తిమై పాడిపోయి అంటే ఆ కీర్తనం చేస్తూ మనం వెళ్ళి సంకీర్తన చేసి పెరుమాళ్ళ దగ్గరికి వెళ్దాము. పిల్లగలెల్లారం పావైక్కడం బుక్కార్. అయితే ఈ వ్రతానికి నోము వేయడానికి వచ్చేటటువంటి ఆ గొల్ల పాములందరూ కూడా ఏం చేశారంట అంటే వారందరూ కూడా కృష్ణుడిని చేరడానికి వెళ్ళిపోయారు. పావైక్కడం బుక్కార్, మనం వ్రతం చేసేటటువంటి స్థలాన్ని కృష్ణుడు ఏదైతే చెప్పాడో ఇక్కడికి రండి పొద్దున్నే అందరూ అని చెప్పారు కదా, అక్కడికి వారందరూ చేరిపోయారు. ఎలా చేరారు అంటే ఆ చేరడం మాత్రమే లక్ష్యంగా వెళ్ళారు.
సరే, ఇవన్నీ చెప్తున్నారు, మరి గుర్తులు ఏమయ్యాయి? వాళ్ళేమో ముందరిపోయి ఉండొచ్చు. కృష్ణుడు ఏ పదింటికి రమ్మంటే వారేదో మూడింటికి నాలుగింటికి వెళ్ళి పడిగాపులు కాచినట్టుగా వెళ్ళి కూర్చుని ఉండొచ్చు కదా. అంటే వెళ్ళి ఎழுந்து వ్యారం మురంగిట్టు. వెళ్ళి అంటే శుక్రుడు, శుక్రుడు ఉదయించి బృహస్పతి గురువు గురువు గురుగ్రహం అస్తమించింది. సాధారణంగా ఇది ఒక ఆస్ట్రోనామికల్ ఫినామినల్గా చెప్తూ ఉంటారు. ఏంటి అంటే ఆ బృహస్పతి మరియు ఆ వీనస్ యొక్క యాక్సిస్, మన శుక్రగ్రహం యొక్క యాక్సిస్ రెండు సమానంగా వచ్చిన సమయంలో ఇలా మనకు జరుగుతుంది, ఇది ఆండాళ్ తాయార్ సమయంలో జరిగి ఉండొచ్చు అని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే ఈ లోపల ఉన్న గోపిక ఏం చెప్తుందంట అంటే, లేదు లేదమ్మా, ఇదేదో మీకు అన్ని నక్షత్రాలు ఏదో నక్షత్రం ఉదయించినట్టుంది, ఆ నక్షత్రాన్ని చూడగానే మీకు అలా అనిపిస్తుంది, కానీ నిజానికి ఇక్కడ తెల్లారింది అని మీ తెల్ల తెల్లవారలేదు ఇంకా అని చెప్పి లోపల ఉన్న గోపిక వాదిస్తుంది. పుల్లుం శిలంబిన కాన్ పోదరిక్కన్నినాయ్. పుల్లుం శిలంబిన కాన్ అంటే ఏంటంటే పక్షులకి యొక్క మేత ఏదైతే ఉందో ఆ మేతకు వెతకడానికి వెళ్ళాయి. పోదరిక్కన్నినాయ్ పూల మధ్యలో ఉన్నటువంటి తుమ్మెదలు కలిగినటువంటి ఆ నేత్రం, ఆ పూల మధ్యలో ఉన్నటువంటి తుమ్మెద అటువంటి ఆ నేత్రం పోలినటువంటి నేత్రాలు కలిగినటువంటి పోదరిక్కన్నినాయ్ కుళ్ళ కుళిర కుడైంద నీరాడాదే. సూర్యుడు వచ్చి తన చేతులతో ఆ నీటిని ఆ స్పృశించే ముందే మనం వెళ్ళి స్నానం చేయాలి. కుళ్ళ కుళిర కుడైంద నీరాడాదే. ఆ చల్లగా సూర్యుడు ఏం చేశాడు, సూర్యుడు యొక్క కినా కిరణాలు తాకి అది వేడి చేసే ముందే కుడైంద నీరాడాదే కృష్ణుడి యొక్క విరహతాపం తీరే విధంగా స్నానం ఆచరించాలి. కుడైంద నీరాడదే పల్లికిడత్తియో పావాయిని నన్నాలాల్. ఇంకా పడప పడకపైన నిద్రించి ఉన్నావా? పావాయి నీ నన్నాలాల్. మంచి దినములు కృష్ణుడి యొక్క వద్దకి నన్నాలాల్. కృష్ణుడితో వేరుపడమన్నటువంటి వారే కృష్ణుడి యొక్క సాంగత్యంలోకి వెళ్ళండి అని పంపించినటువంటి ఈ గొప్ప రోజుల్లో కళ్ళంత విరుద్ధ కలందేలో రెంపావాయ్. గో దొంగతనం చేయడం మానేసి వచ్చేసి మాతో చేరు. అంటే ఇక్కడ ఏదన్నా దొంగతనాలు చేసిందా, ఎందుకు కళ్ళం తవిరిందు అని చెప్తున్నారు అంటే మనం ఇక్కడ గమనించాలి, ఏకాంతంలో చేసేటటువంటివన్నీ కూడా ఆత్మాపహారం, లేదు అంటే వారి యొక్క అపహరణకి సూచకం అనమాట.
అలాంటి దొంగతనము అంటే ఏంటంటే వారి యొక్క వేరే వారంతలో వారే అనుభవిస్తే, ఇప్పుడు ఒక మంచి విషయం ఉంది, ఆ నలుగురితో పంచుకోవాలనే కదా తిరుప్పావై వచ్చింది. ఆ మంచి విషయాన్ని నేను నలుగురితో పంచుకోను, నేను నా అంతలో నేనే చేస్తాను అంటే వారికి పాపం కలుగుతుంది అని చెప్పి శాస్త్రం చెప్తుంది. నయేకాత్ పుంజీత, అట్లీస్ట్ ఒక కుటుంబాన్ని ఏర్పరచుకొని వారితోటన్నా కూడి అనుభవించాలి. కానీ వారి యొక్క అదే భాగవత గోష్ఠి ఏదైతే ఉందో అటువంటి కుటుంబాల్లో కలిసి అనుభవించాలి తప్పితే ఏకాంతంలో అనుభవించకూడదు. కళ్ళం తవింది కడందేలో రెంపావాయ్. ఈ ఆత్మచింతన అనేది కూడా అపహారణంగా భావించి అటువంటి దొంగతనం కూడా లేకుండా కళ్ళంత విందు కడందేలో రెంపావాయ్, నువ్వు మా దగ్గరికి వచ్చేసేయాలమ్మా తొందరగా అని చెప్పి చెప్తున్నారు ఈ భాషలో. ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయ తిరువేళేశ్వరం శ్రీమతే రమజామాతృ మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్య శ్రీ నిత్యమంగళం. అయ్యన్ రామానుజాసన్.